ఇగో కృతీష తెలంగాణ ఆగమైతున్నా అంటున్నది, నేను ఆగం కావద్దు ఆగం చెయ్యాలే పాట పాడతా అని చెప్పి వచ్చినదట.
ఆగమైపోతున్నది తెలంగాణ అంధకారములున్నది, తనువంత గాయాలతో నిలువెల్ల మోసపోతూ ఉన్నది. ఆగమైపోతున్నది తెలంగాణ అంధకారములున్నది, తనువంత గాయాలతో నిలువెల్ల మోసపోతూ ఉన్నది. సారు కేసీఆర్ ఆనాటి రోజులే బాగుండెనో, మాకన్న తండ్రిలాగా పేదోళ్ళ కడుపున పెట్టుకుండు. సారు కేసీఆర్ ఆనాటి రోజులే బాగుండెనో, మాకన్న తండ్రిలాగా పేదోళ్ళ కడుపున పెట్టుకుండు. ఆగమైపోతున్నది తెలంగాణ అంధకారములున్నది, తనువంత గాయాలతో నిలువెల్ల మోసపోతూ ఉన్నది. హామీల మేనిఫెస్టో రేవంత్ అడికెక్కి కూసున్నదా, అన్నదాత రైతుల రుణమాఫీ అంగడి పాలైనదా, ఉద్యమకారులకు ఇస్తున్న భూమి అడవాయనో, ఆర్టీసీ బస్సులోన తల్లులకు కొట్లాట పట్టిసివో. తెలంగాణ అంధకారములున్నది, తనువంత గాయాలతో నిలువెల్ల మోసపోతూ ఉన్నది.
రసమయి గారు దయచేసి జోష్ వచ్చే పాటలు పాడండి. రసమయి గారు ప్లీజ్ మంచి పాటలు పాడండి బాబు, జోష్ పాటలు, జోష్ పాటలు పాడండి ప్లీజ్.
ఒక ఒక నిమిషం అన్న ప్లీజ్, ఒక్క నిమిషం అన్న, దండం పెడతానే అని ఒక ఒక మాట వినండి.
రసమయి గారు దండం నాయనా, నీకు నాయనా దండం నాయనా.
అరే చిన్న పాపనే ఆమె యూట్యూబ్లో మొన్న ఎంత ప్రభంజనం సార్ కోసం పాట పాడినటువంటి పాప, దయచేసి మీరు అట్లా చెప్తే ఎట్లా? ఓకే, మా బాల వలన మా బలం మంచిగా ఉన్నది, మా బలగం ఎక్కువ ఉన్నది, మరి మీ తక్కువ ఉన్నది, దయచేసి ప్లీజ్. చాలా సంతోషం. కృషి గట్టిగా చప్పట్లు కొట్టండి మనం అందరం కూడా చిన్నారి పాపకు. ఈ జాతి వెనుకకు పోయే జాతి కాదు ఇది.